ఆ మూడు వేలు పెంచింది నాలుగు వేలు, ఈ ఏడు వేలు మొదటి నెల పెన్షన్ గా ప్రతి గ్రామంలో ఒకటో తారీఖు ఇవ్వడం జరుగుతుంది. మా కార్యకర్తలందరూ కూడా దగ్గరుండి వెళ్ళి, అమ్మా ఆ రోజు పెద్ద కొడుకుగా మీకు పెన్షన్ ఇస్తానన్నారు, మీకు ఇస్తున్నారని ఇవ్వండి. యాభై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళందరికీ పెన్షన్ పెట్టే ఆలోచన మాకుంది, ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడైతే మాత్రం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈ ఐదిట్ల మీద సంతకాలు పెట్టారు. That is Chandrababu. దీనిలో ఎటువంటి మార్పు లేదు. ఎందుకంటే మొదటికే ఒక రోజు ఒక్క నిమిషంలో ఐదు సంతకాలు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి దరిద్రాన్ని చాలా వరకు పాలద్రోహంగానే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నం దొరక్క ఒక దరిద్రం, పెన్షన్ రాక ఒక దరిద్రం, మన భూమి ఎవడో పట్టుకెళ్ళిపోతాడేమో అనుకున్నది ఒక దరిద్రం, ఉద్యోగాలు లాక రాక ఒక దరిద్రం, చదువులు లేక ఒక దరిద్రం అయిపోయింది. కాబట్టి ఈ దరిద్రాలన్నీ పోయాయి. ఇక మీదట సైకో పాలన పోయింది, సైకిల్ పాలన వచ్చింది. మీ అందరూ అనుకున్నదే వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఎవరికి ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా దయచేసి మీ సోదరైన నా దగ్గరికి రండి, నేను ఖచ్చితంగా చేసి పెడతాను. మీ అందరికి మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ, సోదరులు ఇక్కడ అందరూ సంపూర్ణంగా సమ్మతించారు. మిగిలిన ఎవరో కొంతమంది ఉండిపోతే ఇంకో దగ్గర ఇస్తామని అనుకున్నాము, వాళ్ళు కూడా సమ్మతించారు. మొన్న ఎందుకు అలరి వచ్చింది? నాలుగు వందల ఐదు వందల క్యాంపులు చేపట్టే కదా అలరి వచ్చింది. ఒక పేదవాడు వాళ్ళందరూ కూడా సాగునీరు అందుతుంది. ముందే చెప్పాను మీకు, సాగునీరు మీద ప్రధా ప్రాధాన్యత ఎక్కువ ఇస్తానని ఖచ్చితంగా అది మాట్లాడతాను.
రంగం ఆధారపడతాను. మాకు మేము తిరుగుతాం రూరల్లో, నువ్వు ఇంటికాడ ఉంటావా?
ఓకే,
మీ.
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు యాభై రూపాయలు మిగిలాయి.
నాకైతే వంద రూపాయలు మిగిలాయి. నా వందాన్ని యాభై పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను. నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను.
చేసే విధంగా కాదు మీ అందరికీ. అసలు యాక్చువల్గా వాళ్ళు మన వైపు వచ్చేవాళ్ళు కాదు. యాక్చువల్గా వాళ్ళ భూమిలో వాళ్ళు ఉండేవాళ్ళు, మన దగ్గర మనం ఉండేవాళ్ళం. ఒకవేళ వచ్చినా కొంచెం అనుమానంగా వచ్చేవాళ్ళు. మహానుభావుడు అన్ని పాడు చేశాడు. ఈ సైకో వచ్చి నేను ఒరిస్సా వెళ్ళి ఏదో బాగు చేస్తాను, ఈయన వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చాడు. ఏదమ్మేశాడో నాకు తెలియదు, ఆయన ఏదమ్మేశాడో నాకు తెలియదు. కానీ నేను అన్ని అమ్మేయడం తాకట్టు పెట్టడమే కదా, ఏదో అమ్మేశాడు మొత్తాన్ని. ఈయన అక్కడికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి వెళ్ళాక వాళ్ళు అక్కడికి వచ్చి మొదలు పెట్టారు.
అధికారులు స్పీడ్ అయ్యారు, మంత్రులు వచ్చేసారు. అతను ఒక కేంద్ర మంత్రి అయ్యి ఉండి కూడా గో బ్యాక్ ఆంధ్ర అన్నప్పుడే మనకు అర్థమైంది వాళ్ళకి మన సీఎం ఎంత లూజ్ ఇచ్చాడు అన్నది అప్పుడు అప్పుడు సీఎం. కాబట్టి ఇప్పుడు అలాంటివి నైంటీ పర్సెంట్ జరగవని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీని మీద సీఎం గారితో ఆల్రెడీ నేనైతే మాట్లాడాను, చెప్పాను సార్, సార్ కొద్దిగా వివాద స్థలం అయితే నా నియోజకవర్గమే సార్, ఓకేనమ్మా దాని మీద నేను క్షుణ్ణంగా మాట్లాడుతాను అన్నారు. అక్కడ కూడా సీఎం గారు కొత్త సీఎంఏ కదా, పాత సీఎం కాదు ఇప్పుడు ఎలాగో. కాబట్టి అది కోర్టులో ఉన్నది, ప్లస్ ఏంటంటే పెద్దలు కలువ చేసుకోవాల్సిన విషయం.
బీజే బీజేపీ సీఎం ఎక్కడ కూడా
కాబట్టి అక్కడ మన వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత నాకు ఉంది కాబట్టి కోర్టులో ఉంది. అది ఇప్పుడు కాదు, ఎప్పుడో నా తరాల మళ్ళీ పూర్తి స్థాయిలో ఇంతకు పూర్వం ఎలాగైతే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందో అలాగ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే విధంగా గిరిజన గర్భిణీలకు వసతి గృహం.
రావట్లేదు.
అక్కడ నిజంగా కొండల మీద ఒక దళిత మహిళ ఉన్నా, ఒక పేద మహిళ ఉన్నా తీసుకొచ్చి అక్కడ పెడతాం ఖచ్చితంగా. అక్కడ తీసుకొచ్చి వాళ్ళకి పౌష్టికాహారం ఇచ్చి ఆ తర్వాత వాళ్ళకి ఇక్కడ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ క్షేమంగా తీసుకెళ్లి అక్కడ ఉంచే పూచి మాది. అలాగే మీకు ఇంతకు కూడా కూడా చెప్పాను, హాస్టల్స్ లో ఏఎన్ఎంలు ఉంటారు, పౌష్టికాహారం ఉంటుంది ఖచ్చితంగా. ఆ వాటి మీద కూడా పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా జరుగుతుంది. గవర్నమెంట్ అన్ని విధాలుగా మాట్లాడతాను. ఎందుకంటే మెయిన్ గా గిరిజన గిరిజన ఏరియా అంతా మన దగ్గరే ఉంది, మనకు తెలియని గిరిజన ఏరియా కాదు. ఎందుకంటే అరకు పార్లమెంట్ అధ్యక్షురాలుగా ఇంతకు ముందు పూర్వం ఉన్నాను కాబట్టి మొత్తం అంతా నాకు తెలుసు ఏరియా అంతా. కాబట్టి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనే దాని మీద ఐడియా ఉంది. అలాగే మీరు కూడా ఎక్కడైనా ఏదైనా పొరపాట్లు జరిగినట్టు ఉంటే దయచేసి నా దృష్టికి తీసుకురండి. మనం అక్కడ ఖచ్చితంగా సెటిల్ చేద్దాం. ఏవైనా ఉంటే నా దగ్గర తీసుకొస్తే నేను వెంటనే, ఎందుకంటే పత్రికా పరంగా అది మీ బాధ్యత, ప్లస్ మీరు నాకు తెలియజేయటం వల్ల మనం అది చేస్తే మనం సేవ చేసినట్టుగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఎవరి దృష్టిలో ఏ సమస్య ఉన్నా నాకు దయచేసి పెట్టండి. ముందు సాలూరులో ఎక్కడెక్కడైతే టాయిలెట్స్ ఉన్నాయో ముందు అన్నిటికీ తలుపులు బిగించండి, వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయండి. మొత్తం వాటర్ అదే ఏమో నాకు ఏం చేస్తారో నాకు అనవసరం, ముందైతే వాటర్ అన్నిటికీ వెళ్ళాలి, తలుపులు బిగించాలి. మొత్తం ప్రతి టాయిలెట్ కూడా అది అందుబాటులో ఉండాలి, యూజ్ చేసుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే ఏ వార్డుకి మొన్న మనం ప్రచారంకి వెళ్ళినా ప్రతి వార్డులో కూడా పాప అమ్మ మాకు మార్గం లేదు అని వాళ్ళు బాధపడుతున్నారు. అలాగే ఎస్సీ వీధిలో కూడా కరెంటు వైర్లు అందుతున్నాయి.